నన్ను కోరిమిల్లి గ్రామ సొసైటీ చైర్మన్ గా ఎన్నుకున్నందుకు నన్ను ప్రపోజ్ చేసినందుకు ఎమ్మెల్యే గారు తులసిటి శ్రీనివాస్ గారు తెలుగు టీడీపీ ఇన్ఛార్జ్ గురల్ బాబ్జీ గారు మరియు కన్నీ వీరాంజయ గారికి కూరిమిల్లి నీగుండేవాడు మరియు నేనవల్లూరు గ్రామ ప్రజలకి టీడీపీ కార్యకర్తలకి జన సైనికులకు మరి కోరిమిల్లి గ్రామ సర్పంచ్ కారపాటి ఉదయభాస్కర్ రావు గారికి నా కృతజ్ఞతలు నన్ను కోరిమిల్లి సొసైటీ చైర్మన్ గా చేసినందుకు కోరిమిల్లి సొసైటీని అన్ని విధాల అభివృద్ధి చేస్తానని రైతులకు సకాలంలో ఎరువులయ్యి సరఫరా చేయడానికి నా వంతు కృషి చేస్తానని మరియు ఐకేపీ సెంటర్ లో ధాన్యం ప్రొక్యూర్మెంట్ జరిగే టైంలో సంచి కానీ ఏ విధమైన ఇబ్బంది లేకుండా అన్ని సక్రమంగా జరిగేలాగా నేను కృషి చేస్తానని తెలియపరుచు